నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇంటింటా ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్. నేడు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇంటింటా ప్రచారం నిర్వహించిన ఉప ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్. ఈ ఎన్నికల్లో పార్లమెంట్ మరియు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రసూల్పురా, డబుల్ బెడ్రూమ్, సిల్వర్ కాంపౌండ్, ఇలాయ్ మస్జిద్, 105 గల్లీలో ఇంటింటి ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అండ. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేష్ మాయన్న. అహ కంటోన్మెంటుక దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేష్ మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము. కరోనా కోరల్లో మనమంతా భయపడితే మన కంటోన్మెంటు ప్రజల అండయిన వాడన్నా. కాలే కడుపులకు కంచంలో మెతుకయ్యి కష్టకాలంలో మనలాదుకున్నడన్నా. మన ఆడబిడ్డలకు స్వయం ఉపాధిని కల్పించాడన్నా. తన చుట్టూ ఉన్న కార్యకర్తలకు ధైర్యము తానన్నా. అరె మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.